RTI9 NEWS కి స్వాగతం. జిల్లా ఎస్పీ చెన్నూరి రూపేష్ I.P.S. ఆదేశానుసారం ఏర్పాటు చేయబడిన టాస్క్ ఫోర్స్ పోలీసు బృందాలు జిల్లాలో జరుగుతున్న వివిధ రకాల అసంఘీక, చట్ట వ్యతిరేక కార్యకలాపాలను అరికట్టేందుకు జిల్లా వ్యాప్తంగా విస్తృత స్థాయిలో దాడులు నిర్వహిస్తూ, నిన్నటి రోజు తేది జూలై 14, 2024 ఉదయం నమ్మదగిన సమాచారం మేరకు కంకోల్ టోల్ గేట్ NH 65 రోడ్ వద్ద మునిపల్లి పోలిస్ స్టేషన్ ఇంచార్జి ఏఎస్ఐ తన సిబ్బంధితో సహ కంకోల్ గ్రామ శివారులోని డెక్కన్ టోల్ గేట్ NH 65 రోడ్ వాహనాలను చెక్ చేయుచుండగా, ఒక Eicher కంపనీ డిసిఎం నెంబర్ TS 01 UA 5009 గల దానిలో అక్రమంగా గుట్కా తంబాకుల లోడ్ తరలిస్తు పట్టుపడినాడు. ఇట్టి వ్యక్తి ప్రభుత్వంచే నిషేధించబడిన గుట్కా పాన్ మసాలా లను అక్రమంగా బీదర్లోని అర్ఫత్ ట్రాన్స్పోర్ట్ కంపెనీ యజమాని యగు అర్ఫత్ యొక్క ఆదేశానుసారము ఇట్టి గుట్కా తంబాక్స్ ప్యాకెట్లను DCM లో లోడ్ చేసుకుని అట్టి మాలు యొక్క యజమాన్ని అయిన అర్ఫత్ చెప్పినట్లుగా హైదరాబాద్ లోని కాటేదాన్ కు తరలిస్తుండగా, పోలీసు వారు అతని వాహనమును ఆపి తనిఖీ చేసి వివిధ DCM లో పెద్ద పెద్దవి 60 బ్యాగులు కలవు. అందులో ఒక పెద్ద బ్యాగులో నాలుగు చిన్న చిన్న బ్యాగులు కలవు. అట్టి నాలుగు చిన్న బ్యాగులలో మళ్లీ నాలుగు గేసి చిన్న బ్యాగులు, మొత్తం 16 బ్యాగులు. అట్టి 16 బ్యాగులలో ఒక బ్యాగులో 52 SR 1 కంపనీ పేరుగల గుట్కా తంబాక్ పౌచెస్ కలవు. అట్టి ఒక ప్యాకెట్స్ లో 70 పౌచెస్ కలవు. ఇటీ మొత్తం 60 బ్యాగులలో 34,94,400 గుట్కా తంబాక్ పౌచెస్ ఉన్నావని, వీటి విలువ రూపాయలు 34,94,400 కలవని, ఇట్టి నిషేధిత గుట్కా పాన్ మసాలా ప్యాకెట్స్ స్వాధీనం చేసుకుని నిందితునితో సహా తదుపరి విచారణకై మునిపల్లి పోలీసు స్టేషన్ కు తరలించనైనది. RTI9 News reporter, Sangareddy division incharge Manne Mallesham.
ఉన్నారో తెలిసి తెలియజేసే వాళ్ళందరినీ కౌన్సిలింగ్ ఇస్తున్నాము. మిగతా ఎవరైతే కావాలని డ్రగ్ పెడ్లింగ్ చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా కేసులు బుక్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది. So I request media persons also, please circulate this number 8712656777. ఇది అంతా కూడా సర్క్యులేట్ చేసి ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలు కానీ ఇలాంటి డ్రగ్స్ సంబంధించిన నిషేధిత ఉత్పత్తులు ఏమున్నా కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. Definitely we will take action. Our task force is there and we will be always ready to help the people and ready to eradicate all these social evils. Thank you.